Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేసి చెప్పేయండి. సో అందరూ శ్రావణ మాసం పూజలు అయితే స్టార్ట్ చేసేసారా? మేము కూడాను స్టార్ట్ చేస్తాము. కానీ ఈ వీడియో వచ్చేసి గురు పౌర్ణమికి ముందు రోజు వీడియో అనమాట. టైం చూసారా, 5:30 అయింది. ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ పౌర్ణమి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలి అనేసి ఫ్రెండ్స్ అందరం అనుకున్నామండి. సో ఇంకా ఫ్రెండ్స్తో స్టార్ట్ అయిపోయామన్నమాట అరుణాచలం ట్రిప్కి అయితే. ఇంతకుముందు వీడియోలోనైతే బెంగళూరులో ఉన్న దేవస్థానాలన్నీ మీకు చూపించాను కదా. సో ఈసారి మేము 6 మెంబర్స్తోని అరుణాచలం ట్రిప్ అయితే వేసాము. అలాగే గిరి ప్రదక్షిణ చేయాలని గట్టిగా అనుకున్నానండి. ఇది నా చాలా రోజుల కల అన్నమాట. అది నెరవేరబోతుంది. చాలా ఎక్సైట్మెంటెడ్గా చాలా హ్యాపీగా ఉందన్నమాట నా మనసంతా. సో అక్కడికి వెళ్ళాలి అని ఒక కలలాగే అనుకున్నాను. కానీ కల ఇంత వేగంగా నెరవేరుతుందని అనుకోలేదనమాట. ఎందుకో మా ఫ్రెండ్స్ దయ వల్ల, అంటే వాళ్ళే మరి దేవుడు పిలిచాడో మరి వాళ్ళ చేత పిలిపించాడో అన్నట్టుగా చక్కగా వాళ్ళైతే ప్లాన్ వేశారు. ఇంకా మనం ఇంకా అరుణాచలంగా అనంగానే ఇంకా అబ్బా, ఎందుకంటే నేను జనరల్గా ప్రవచనాలు అవన్నీ చూస్తూ ఉంటాను. అందులో నండూరి వారి ప్రవచనాలు చూస్తూ ఉంటాను అనమాట. యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. సో వాళ్ళ ప్రవచనాలు చూసేటప్పుడు అరుణాచలం వీడియోలు పెట్టేవారు. సో అందులో ప్రతి ఒక్క దేవస్థానాన్ని ఒక్కొక్క విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవారు అనమాట. అది చూసిన తర్వాత నాకు ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అన్నట్టుగా అనిపించేసింది. ఆ రోజు ఏంటో కానండి అన్నీ పాజిటివ్ వైబ్సే అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంకా వెళ్తున్నాము, అమ్మవారి గుడి దగ్గర ఆపాము. అమ్మవారి పూజ అయితే చక్కగా జరిగిందనమాట. ఇంకా అదే మనకి తెలిసిపోతుంది కదా పాజిటివ్ వైబ్స్ అనేటివి, ఇంకా మంచి టైమింగ్ అన్నట్టుగా. సో ఇంకా అన్నీ ఆ రోజు అంతా బాగుంది. ఇంకా ఆ రోజు మాకు గెస్ట్లు అంటే మా గ్రూప్లో ఒకరు వాళ్ళ ఇంటికైతే పిలిచారనమాట. అంటే హొసూర్లో వాళ్ళ హౌసు, అంటే వాళ్ళ అమ్మాయి అంటే వాళ్ళ అక్క కూతురు వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేశారనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి అదొక స్పెషల్ అనమాట. ఆ రోజు అంటే అంతకు ముందు రోజు వాళ్ళు సత్యనారాయణ స్వామి పూజ అయితే పెట్టుకున్నారండి. ఇంకా అంటే వెళ్ళిన చోటంతా మాకు ఒక మంచి వైబ్రేషన్ అనమాట. ఒక మంచి డివోషనల్ అంటే దేవుడు యొక్క ఫీలింగ్ అనమాట. అలాగే మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టారు. చక్కగా ఇడ్లీ, ఇంకా సాంబార్, చట్నీ, తర్వాత వేడి వేడి కేసరి బాత్ ఇవన్నీ చక్కగా తినేసాము. మంచి బ్రేక్ఫాస్ట్ అయితే ఆ రోజు పొద్దున్న వాళ్ళ ఇంట్లో అయిపోయింది. మంచి కాఫీ కూడా ఇచ్చారండి. సో హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఫ్యామిలీ అయితే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అసలు వాళ్ళ అత్తగారు కానీ వాళ్ళు అక్క కూతురు కానీ చిన్నపిల్లలతోనైనా ఎంత బాగా మేనేజ్ చేసుకున్నారనమాట. సో మేమందరం వెళ్ళినా అందరికి ప్రేమతో వడ్డించారనమాట. అది బాగా అనిపించింది నాకైతే. అలాగే పసుపు కుంకాలు కూడా పెట్టి పంపించారనమాట. సో అలాగా అక్కడ హొసూరులోనే ఇలా టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పారనమాట వాళ్ళే. సో ఇంకా ఆ కొండ మీద ఆ టెంపుల్ చూస్తున్నారా, ఇంకా సూపర్ అదిరిపోయిందండి అసలు ఈ గుడి అయితే. ఈ గుడి పేరు ఏంటంటే చంద్రచూడేశ్వర ఆలయం అనమాట. అంటే ఈశ్వరుని టెంపుల్ అనమాట. చాలా బాగుంది అసలు, చాలా పాతది అనమాట, చాలా బాగుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. అసలు నేను నా జన్మలో నేను ఇలాంటి ఊర్లన్నీ తిరుగుతానా అని అనుకున్నాను. అంటే మేము వెళ్ళే చోటంతటికి ఏదైతే స్పెషల్గా ఉందో అక్కడికైతే వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకోవడం, వెళ్ళడం జరుగుతుందనమాట. చాలా బాగా అనిపించింది. అందులోనూ గురు పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ. అసలు దేవుడు దర్శనం కాదనేసి ఇంకా ప్రతి ఒక్కరూ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారండి. అసలు అంత జనం ఉండే, కానీ మాకైతే దర్శనం అయితే అయిపోయిందండి. చాలా అదృష్టం అనుకున్నాను నేనైతే. సో ఇక్కడ కాదులేండి, అరుణాచలంలో. సో ఇది వచ్చేసి హొసూరులో ఉన్న చంద్రచూడేశ్వర ఆలయం అనమాట. ఇంక మా ఫ్రెండ్స్ అందరితోని ఇలా కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ, మీరు ఆల్రెడీ చూసారు కదా మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. సో ఇంకా అందరం కలిసి ఇంకా ముచ్చట్లు వేసుకుంటూ అసలు టైమే తెలియలేదండి అసలు. ఎప్పుడు ఫ్యామిలీతో వెళ్ళడం కానీ నేను ఎప్పుడు ఫ్రెండ్స్తోనైతే ఎప్పుడు వెళ్ళలేదనమాట ఎక్కడికి. అలాంటిది ఫస్ట్ టైం ఇలా అన్ని జర్నీలు చేసేస్తున్నాను. ఏమో దేవుడు ఇట్లా అన్నిటికీ పిలిచేస్తున్నాడేమో వీళ్ళ ద్వారా అనుకుంటున్నాను ఒక్కొక్కసారి. సో లేట్ అయిపోయిందనమాట, వీడియో పెట్టడం కూడా లేట్ అయిపోయింది. ఎందుకంటే అంతకు ముందుండే వీడియోలు కవర్ చేసుకుంటూ వచ్చేటప్పటికి నాకు ఈ వీడియోలు లేట్ అయిపోతున్నాయి. సో ఇప్పటికైతే కుదిరింది. సో గుడి వాతావరణం చూసారు కదా, ఎంత ప్రశాంతంగా ఉందంటే దేవుడు కూడాను అంతే బాగుందండి అసలు. ఒకవేళ అంటే బెంగళూరు నుంచి ఒక 4 అవర్స్ జర్నీ అనుకుంటున్నాను. సో హొసూరు బాగుంది, గుడి మాత్రం చాలా బాగుందండి. చంద్రచూడేశ్వర ఆలయం అనేసి అంటే మనకి తీసుకొని వెళ్తారేమో, బస్సులు కూడా ఉంటాయేమో, నాకు అంత డీటెయిల్ అయితే తెలీదు. మేము కారు మాట్లాడుకున్నాం కాబట్టి కారు ఎక్కడికైనా వెళ్తుంది కాబట్టి మనం చెప్పిన దగ్గరికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు వాళ్ళే. సో అందుకోసం మాకు అంత బస్సుల గురించి కానీ అంత నాలెడ్జ్ లేదనమాట. సో ఇలాంటి వాటికైతే కార్లు బుక్ చేసుకోవడమే మంచిదండి. ఎందుకంటే ఏ ప్రదేశం చూడాలన్నాను హ్యాపీగా ఒక 6 మంది ఇప్పుడు మేము కలిసి ట్రావెల్ చేస్తున్నాం అనమాట. కాబట్టి అందరము షేరింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా, ఎవరిది వాళ్ళే పెట్టుకొని హ్యాపీగా ఎంత ఎంత మనకి పడుతుందో అంత చూసుకోవచ్చు అనమాట. సో దేవస్థానం అయిపోయిన తర్వాత కొండ దిగ్గానే ఇలా అమ్మవారితో కలిపి అయ్యవారి గుడి అనమాట. అది కూడా చాలా బాగుందండి, అదిరిపోయిందనమాట. సో ఇంకా ఫ్రెండ్స్తో ఇంకా ముందుకు అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి హొసూరులోనే ప్రత్యంగిరాదేవి ఆలయం అండి. చాలా అంటే చాలా మహిమ గల టెంపుల్ అనమాట. సో ఈ చరిత్ర మీరు విన్నారే అని అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే వీటి డీటెయిల్డ్గా వీడియోస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లోన, చూడండి. చాలా బాగుందండి గుడి అయితే. అక్కడ పూజారికి అడిగితే చెప్పారనమాట, నెగిటివ్ ఎనర్జీతోని అంటే నరదృష్టి లేదా బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ చేస్తారు కదా, వాళ్ళని వదిలించాలి అని అంటే ఈ టెంపుల్కి తీసుకొస్తారంట. ఓన్లీ పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమికి ఈ దేవస్థానంలోనైతే అవి వదిలిస్తారు అని చెప్పారనమాట. అమ్మవారైతే అమ్మో మరి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు రావట్లేదనమాట, అంత దీనిగా ఉన్నారనమాట. చూస్తేనే ఒకలాంటి ఒంట్లో వణుకు పుట్టేసింది అనమాట. అంత దీనిగా ఉన్నారనమాట. ఒక వైబ్రేషన్ వచ్చేసింది అనమాట, ఆ విధంగా ఉంది. సో చాలా బాగుంది. అయితే మాత్రం ఫుల్ గుడి చుట్టూ మంచి ఆర్టు. తర్వాత పౌర్ణమి రోజు ఎవరికైతే ఇలాంటి దుష్ట శక్తులతోనో లేకపోతే నెగిటివ్ ఎనర్జీతోనో బాధపడతారో వాళ్ళకి ఇక్కడ ప్రత్యేక పూజలు ఏంటి అంటే ఒక మిరపకాయలు అంటే మిరపకాయలు ఇచ్చినట్లయితే అది హోమంలో వేసి పూజ ఏదో చేస్తారంట, ఆ పూజారి గారు చెప్పారనమాట. సో ఒక్కసారి అంటే మామూలుగా అలాంటి వాటి కోసం కాకపోయినా జనరల్గా రండి, చాలా బాగుంది, చాలా బాగుంది అసలు. 100కి 100% చాలా బాగుంది. చూడండి ఒకసారి, ఎందుకంటే జీవితం ఉన్నదే ఇలాంటివి చూడడానికి కదా. సో ఒకసారి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోండి. సో ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుంచి ప్రజ్వంగళ దేవి ఆలయం నుంచి వేలూరు లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో అంతా చెప్తున్నాను కదా, మా జర్నీ స్టార్ట్ అయింది. మంచి మంచి ప్రదేశాలను చూసుకుంటూ వెళ్తున్నామన్నమాట. ఇంకా నాకు చెప్పాల్సిందే ఉంది, ఇంకా ఇలాంటి మెయిన్ మెయిన్ ప్రదేశాలు చూసేటప్పటికి ఇంకా హ్యాపీ, ఇంకా నాకు రెట్టింపు అయిపోతుందన్నమాట. బట్ ఇక్కడ మొబైల్ అయితే తీసేసుకున్నారండి, లోపలికైతే అలౌట్ చేయలేదు. బయటే ఏదో చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేశాను అంతే. అస్సలు లోపలికి మొబైల్ అలౌట్ చేయరు, అక్కడే ఇచ్చేసేయాలి. ఇంకా అక్కడ అమ్మవారి దర్శనం అయితే సూపర్గా అయింది, మంచిగా అయిపోయింది. అక్కడ 150 300 టికెట్ ఉంటుందన్నమాట. మేము 300 టికెట్ తీసుకున్నాము. చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చింది మాకు అందుకున్నామన్నమాట. అందుకని ఇంకా అక్కడే భోజనం కూడా చేసేసి వచ్చేసామన్నమాట. తిన్నగా అరుణాచలం అండి. అబ్బా, నా కల నెరవేరిపోయింది అని, ఇది నిజమా కల అన్నట్టుగా, ఇది నిజమే, అరుణాచలం వచ్చేసానన్నట్టుగా అనిపించేసింది. సో ఇంకా హ్యాపీ హ్యాపీగా అయిపోయాను. ఇంకా దేవుడి దర్శనంగా అయితే వెళ్తున్నామండి. నెక్స్ట్ వీడియోలో మీకు దేవుడి దర్శనంకి ఎంత క్యూ ఉందో, మేము గిరి ప్రదక్షిణ ఎలా చేసాము అనేది కంప్లీట్ వీడియో అనేది పెడతానండి. ఈ హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకోకపోతే ఎలాగా చెప్పండి. సో మీరు ఇలాంటివి ఏవైనా మీలో అనుకోనివి అయినట్లయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు అసలు నా జన్మలో అవుతుందా అని అనుకున్నాను, అయిందండి. ఆ స్వామివారి దర్శనం అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Please subscribe my channel.